నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొందరు క్రైస్తవ మత మార్పిడి ముఠ ఎంత నీచానికి దిగజారుతున్నారు అంటే గల్లీల్లోకి పోయి ఆర్థిక స్థితిగతులు చూసి మతం మార్చమని అడుగుడే. ఆఖరికి రోగంతో చావు బతుకుల మధ్య ఉంటే సహాయం చేయడు పక్కన పెట్టేసి దేవుణ్ణి నమ్ముకుంటే ప్రాణాలు మిగులుతాయని అక్కడ మత మార్పిళ్ళు చేయడే. ఇక నాలుగు ఇండ్లు ఉన్నాయి అంటే అక్కడ నలభై ఇండ్లను చేయడానికి క్రైస్తవ మత మార్పిడి ముఠ ఎంత ఎత్తున ప్రయత్నం చేస్తుంది అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో telangana లో కూడా ఈ కల్చర్ బాగా పెరిగిపోయింది. ఈ మత మార్పిడి ముఠ మత మార్పిడి చేయడం ద్వారా వాళ్ళకు పైసలు వస్తాయని కూడా కొంత సోషల్ మీడియాలో నేను విన్నాను. మరి అందుకో దేనికో తెలియదు కానీ అడ్డదిడ్డంగా దిగజారిపోయి మనుషులా అనేలాగా, మనుషులా వీళ్ళు ఇక అంతకంటే నీచమా అనేలాగా చేస్తున్నారు. ఇంతకు ఇప్పుడు మళ్ళీ ఆ క్రైస్తవ మత మార్పిడి ముఠా గురించి మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఆయనేమో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ భార్య లీనా. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పేరు సునీల్, ఆవిడ భార్య పేరు లీనా. కానీ వీళ్ళ కన్ను ఎస్సీ బీసీ హాస్టల్స్లో ఉండే మైనర్ పిల్లల మీద పడ్డది. అసలు ఆ పిల్లల్ని వీళ్ళు మత మార్పిడే చేస్తున్నారా, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారా అనేది చాలా పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరుగుతుంది. ఇదంతా ఎక్కడో కాదు జరిగింది, మన telangana లో. ఒకప్పుడు ఛత్తీస్గఢ్లోనో లేకపోతే బీహార్లోనో లేకపోతే మధ్యప్రదేశ్లోనూ ఈ మత మార్పిడి ముఠ, తమిళనాడు లాంటి స్టేట్లలో మత మార్పిడి ముఠ, క్రైస్తవ మత మార్పిడి ముఠ విచ్చలవిడిగా మత మార్పిళ్ళు చేస్తోంది, స్కూల్స్ని టార్గెట్ చేసుకుంటుంది అని చదివాము. ఇప్పుడు ఈ కల్చర్ telangana లో కూడా అలుగుపెట్టింది. telangana లోని జయశంకర్ భూపాలపల్లిలో విస్తుపోయే దారుణం బయటపడింది. బీసీఎస్సీ హాస్టల్లో ఉండే మైనర్ పిల్లల్ని లక్ష్యంగా చేసుకొని అక్కడ టౌన్ ప్లానింగ్ అధికారి సునీల్, ఆయన భార్య లీనా, భార్య పేరు లీనా అని కొంత క్రైస్తవానికి దగ్గరగానే ఉంది కానీ సునీల్ అని చెప్పి మళ్ళీ లీనా ఏంటి? సునీల్ మత మార్పిడి చేసుకున్నారా? అసలు సునీల్ క్యాస్ట్ ఏంటి? ఏ సర్టిఫికేట్ వాడుతున్నాడు? ఇవంతా కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. Town planning officer science tour పిల్లలకు నేర్పిస్తాం, సైన్స్ టూర్ చూపిస్తామనే ఒక నెపంతో రోజు సాయంత్రం హాస్టల్ పిల్లల్ని తమ ఇంటికి తీసుకెళ్లేవాళ్ళు. ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ పిల్లల్ని మత మార్పిడి చేయడంతో పాటు మత బోధనలు, పసి పిల్లలకు మత బోధనలు చేస్తున్నారు. అక్కడ స్కూల్ ప్రిన్సిపల్కి దీని మీద కొంత అనుమానం వచ్చింది. ఆ నేపథ్యంలో దీని గురించి ఎంక్వైరీ చేశారు. ఈలోపు తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసింది. అసలు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి పిల్లలకి ఏం సంబంధం, ఎందుకు ఇంటికి తీసుకెళ్తున్నాడు, ఈ సైన్స్ టూర్లు ఏంటి అని తెలుసుకోవడానికి ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంటికి వెళ్ళారు. వెళ్తే అక్కడ భయంకరమైన విషయాన్ని చూశారు. ఆ పిల్లల తేట మత ప్రార్థనలు చేస్తూ అక్రమ మత మార్పిడి చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే అక్కడ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. టౌన్ ప్లానింగ్ అధికారిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రతిరోజు సాయంత్రం సైన్స్ సంబంధించిన టూర్ పేరుతోటి నేర్పిస్తామనే పేరుతోటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పిల్లల్ని తీసుకొని వెళ్ళడం, వాళ్ళతో క్రైస్తవ మత ప్రార్థనలు చేయించడం, లేకపోతే మతం మారమని పిల్లల్ని చెప్పడం. యాజ్ యూజువల్గా మీరు పాస్ అయిపోవాలనుకుంటున్నారా మా దేవుణ్ణి నమ్మండి, మీరు ఫస్ట్ రావాలనుకుంటున్నారా మా దేవుణ్ణి నమ్మండి, మీ అమ్మ నాన్న ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలనుకుంటున్నారా మా దేవుణ్ణి నమ్మండి, ఆరోగ్యం బాగుపడాలనుకుంటున్నారా దేవుణ్ణి నమ్మండి. ఓ చాక్లెట్లో బిస్కెట్లో లేకపోతే ఓ బిర్యానీనో పెట్టి పిల్లల్ని నీచంగా మైనర్ పిల్లల్ని మత మార్పిడి చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఆలో ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, మత మార్పిడి మాత్రమే చేస్తున్నారా, హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా చేస్తున్నారా? పిల్లల్ని మభ్యపెట్టి మాయ చేసి లేకపోతే వాళ్ళు నచ్చే విధంగా చేసుకొని పిల్లల్ని ఇంకేదైనా చేస్తున్నారా అనే కోణంలో కూడా విచారణ జరుగుతోంది. అసలు టౌన్ ప్లానింగ్ ఎందుకు మత మార్పిడి నుంచి ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ దాకా అనుమానం పోయింది అంటే, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి మైనర్ పిల్లలకి ఏంటి స్కూల్కి ఉన్న ఒక సంబంధం? ఎందుకు పిల్లల్ని అంత ఇంట్రెస్ట్గా తీసుకెళ్ళి మత మార్పిడి చేయాలి లేకపోతే ఇది అని చూస్తున్నారు? అంటే చిన్న పిల్లలు కాబట్టి మత మార్పిడి అయిన తర్వాత పిల్లలు మేము ఈ దేవుణ్ణి నమ్ముతాము ఇంకెవరిని నమ్మము అనే స్థితికి వచ్చిన తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ పేరుతో పిల్లల్ని ఏమైనా ఎక్కడికైనా పంపించాలని చూస్తున్నారా? ఇంకో విషయం ఇక్కడ అనుమానం రావడానికి కారణం ఏంటంటే ఫేక్ ఫేక్ నెంబర్ని కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. నిజంగా జయశంకర్ భూపాలపల్లిలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఉద్యోగం ముసుగు పేరుతో అమాయకులైన విద్యార్థుల్ని మత మార్పిడి చేస్తున్న క్రమంలో పలు హాస్టల్లో ఉంటున్న అమాయక విద్యార్థుల్ని ఎరగా వేసుకుని మత మార్పిడి కోసం తరగతులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. విశ్వ హిందూ పరిషత్ ఏబీవీపీకి చెందిన పలువురు నాయకులు కూడా దీని మీద చాలా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. సిగ్గు, శరం, మనిషి పుట్టుక పుట్టాం మనం, మనం మన బతుకు మనం బతుకుదాం, మన మతాన్ని ప్రేమిద్దాం, పరాయి ధర్మాన్ని గౌరవిద్దాం అనేది వదిలిపెట్టి మన మతం మన మతం మన మతం మన మతం అని ధర్మం మీద దాడి చేశారు. ధర్మం మీద నిందలేయడం మొదలుపెట్టారు, దేవి దేవతల్ని నోటికొచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టారు. అదైపోయింది. సరే, ఎవడి పాపాన వాడేపోతాడు, దేవుడు అనేవాడు ఉన్నాడు చూసుకుంటారు అంటే రోగాల బారిన వాళ్ళ పడ్డ వాళ్ళని, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళని, అలాగే గ్రామాల్లో ఉంటున్న వాళ్ళని, అడవుల్లో ఉంటున్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకుండా మత మార్పిడి చేస్తున్నారు. ఇప్పుడు ఎంత నీచానికి దిగజారిందంటే స్కూల్ పిల్లల మీద కూడా స్కూల్ పిల్లల మీద కూడా చదువుల పేరుతో తీసుకెళ్లి మత మార్పిడి చేస్తున్నారు. ఇలాంటి నీచుల్ని చెప్పు తీసుకుని కొట్టినా తప్పలేదు. ఇది అంత ఏమంటారు నార్మల్ విషయం కాదు. దీని మీద పెద్ద యాక్షన్ తీసుకోవాలండి. ఆ హాస్టల్ని కూడా ఎంక్వైరీ చేయాలి. ఎవడో సైన్స్ టూర్ చెప్తాము, సోషల్ టూర్ చెప్తామంటే పోరగాళ్ళని పంపిస్తారా? అసలు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మీకేం సంబంధం? మీరు సైన్స్ టూర్ చూపించాలి అనుకుంటే పిల్లలతో పాటు హాస్టల్ వార్డెన్ ఎవరో ఒకరు వెళ్ళొద్దా? లేకపోతే హాస్టల్ వార్డెన్కి హాస్టల్కి కూడా దీంతో ఏమైనా సంబంధం ఉందా? ఇవన్నీ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. మొక్కై వంగంది మానై వంగుతుందని వీళ్ళని ఆదిలోనే తుంచకపోతే ఈ మత మార్పిడి ముఠా అనేది దేశాన్ని ఒకవైపు చాప కింద నీరులాగా కబలించేస్తోంది అని వాస్తవం. మనం చాలా వరకు కూడా ఇస్లాం మత మార్పిళ్ళు, జిహాదుల గురించే మాట్లాడుకుంటున్నాం, కానీ అంతకంటే దారుణంగా గ్రామాల్లో ఈరోజు క్రైస్తవం మత మార్పిడి ముఠా పంజా విసురుతుంది అని చాలా తక్కువ మందికి తెలుసు. ఎంత దిగజారిపోతున్నారు అనేది కనిపిస్తోంది. ఇలాంటి వాళ్ళ విషయంలో తస్మత్ జాగ్రత్త, ఇది అస్సలు వదిలిపెట్టద్దు. చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఆందోళన చేసి దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరు, హాస్టల్ పిల్లలతో పాటు ఎవరు ఎందుకు వెళ్ళలేదు, ఆ పిల్లలతో పాటు వెళ్ళిన వార్డెన్కి ఈ విషయం తెలుసా? అసలు ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ తోటి ఏ నమ్మకంతో మైనర్ ఆడపిల్లల్ని మగపిల్లల్ని అందరినీ పంపించారు? అక్కడ పిల్లలకి ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకునే వాళ్ళు? వీటికి సంబంధించి పూర్తి ఎంక్వైరీ జరగాలి. దీని ఇది మత మార్పిడితోనే ఆగుతుందా, లేకపోతే ఈ ముసుగులో హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా చేయబోయారనే విషయం కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.